Audio Jungle.
Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ స్వీట్ చూడగానే మీకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చి ఉంటాయి కదండి. మన చిన్నప్పుడు ఇలాంటి స్వీట్స్ అనేది కామన్గా ఇంట్లో ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి కదా. మన అమ్మమ్మలు నాయనమ్మలు కూడా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటారు. సో ఇదేనండి గోధుమ పిండి స్వీట్ బోండా అనమాట. చేసుకోవటం చాలా సులువు, టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుందన్నమాట. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా, ఒకటికి బదులు రెండు తినేస్తామన్నమాట. అంత ఇంట్రెస్టింగ్గా అంత టేస్టీగా ఉంటాయి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. ఇలా హాఫ్ కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు బెల్లానికి పావు కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదేమి పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ ఈ బెల్లం మొత్తం కూడాను గడ్డలుగా ఉంది కదా, ఈ బెల్లం మొత్తం కూడాను కరిగిపోతే సరిపోతుందన్నమాట. ఏ విధమైన పాకం కూడా రావాల్సిన అవసరం లేదు. జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కలుపుకోవడానికి అనువుగా ఉంటుందని చెప్పి నేను ఒక ప్లేట్ తీసుకున్నాను. అందులో ఈ బెల్లంలో డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగా నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. మీకు కనిపిస్తుందా బెల్లంలో ఎంత డస్ట్ ఉందో? ఇలా బెల్లం మొత్తం కూడాను డస్ట్ లేకుండా బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వాలన్నమాట. వేడిగా ఉంటే మనం పిండి కలపలేం కదా. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత హాఫ్ కప్పు బెల్లానికి నేను ఒక కప్పు వరకు గోధుమ పిండి అనేది తీసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు గోధుమ పిండికి టూ టేబుల్ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ అనేది తీసుకుంటున్నాను. ఈ బొంబాయి రవ్వ అనేది పైన క్రిస్పీగా క్రంచీగా ఉంటుందన్నమాట బోండా. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీని దంచేసి వేసుకుంటున్నాను. అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా ఆరు బేకింగ్ పౌడర్ అయినా తీసుకోండి. అదేవిధంగా పించ్ ఆఫ్ సాల్ట్ ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అనేది నేను తీసుకుంటున్నాను. నెయ్యి అనేది ఆప్షనల్, వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు దీన్ని మొత్తం కూడాను ఈ బెల్లం వాటర్లో ఈ గోధుమ పిండి మొత్తం కూడాను బాగా కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలన్నమాట. నేను చెప్పిన క్వాంటిటీ హాఫ్ కప్పు బెల్లానికి ఒక కప్పు గోధుమ పిండి అయితే పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఫస్ట్ అయితే ఈ విధంగానే జారుగా ఉంటుంది, ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు దీనిపైన నుంచి మళ్ళీ ఇంకో టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసేసుకొని ఈ పిండి అనేది ఆరిపోకుండా ఈ నెయ్యి మొత్తాన్ని కూడాను ఈ పిండి ముద్దకి ఇట్లా అద్దాలన్నమాట. ఇలా అద్దితే పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ అనేది పక్కన పెట్టేసేద్దాము.
థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే పిండి అనేది కొంచెం బిగుతుగా అయిందనమాట. ఎందుకంటే మనం బొంబాయి రవ్వ అనేది కలిపాం కదా, సో బొంబాయి రవ్వ అనేది ఈ సో ఈ బెల్లం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ మొత్తాన్ని కూడాను అబ్జర్వ్ చేసేసుకొని ఈ విధంగా గట్టిగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు బాగా నొక్కుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు స్మూత్గా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట బోండాలు. ఇప్పుడు చేతికి నెయ్యి అనేది అప్లై చేసుకొని చిన్నపాటి బాల్ లాగా తీసుకోవాలన్నమాట. చూసారు కదా, నేనైతే చిన్న సైజే తీసుకున్నాను. మనం నూనెలో వేసినప్పుడు ఇవనేది బాగా పొంగుతాయి అన్నమాట. సో అందుకని నేను చిన్నది తీసుకున్నాను. ఇలా ఘాటు పెట్టుకోవాలన్నమాట. ఇలా ఘాటు పెట్టుకోవటం వల్ల ఏంటంటే ఇవి నూనెలో వేసినప్పుడు పేలకుండా ఉంటాయి అన్నమాట. అదే మనం ఘాటు పెట్టుకుని వేసామంటే అవి పగిలిపోయి మన మొహాన్ని పడిపోతాయి అన్నమాట. ఇలాగే అన్నిటిని కూడా చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత లో టు మీడియంలో ఫ్లేమ్ పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బోండాలన్నింటినీ కూడాను తిప్పుకోవటానికి అనువుగా ఉండేటట్టుగా నాలుగు లేదా ఐదు మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని ఏ కలర్లో అయితే ఉన్నాయో అదే కలర్లో మళ్ళీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మంచిగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాయి. ఇప్పుడు వీటన్నిటిని తీసేసుకోవాలి. ఇంతే, ఎంతో టేస్టీగా ఉండే నైంటీస్ కిడ్స్కైనా ఆల్మోస్ట్ ట్వంటీస్ కిడ్స్ కూడా ఇష్టమే కదా ఈ స్వీట్ బోండాలు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇవి tea time snack లాగా కానీ అప్పటికప్పుడు పిల్లలు స్వీట్ తినాలని అడిగినప్పుడు కానీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. ఒకటి నాలుగు తినేస్తారనమాట. పిల్లలే కాదు పెద్దోళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారనమాట. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.